Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో నేను ఇంతకు ఇంతకుముందు నేను చేసినటువంటి నాలుగు నెలల క్రితం చేసిన divyangjan card అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలని అయితే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో నేను అప్లికేషన్ ప్రాసెస్ అనేది చూపించాను. అయితే ఆ కార్డు వచ్చిందా లేదా, దాని ఏ వస్తే ఏది చూపించండి అని చెప్పి చాలామంది కంప్లై చాలామంది అయితే కామెంట్ రూపంలో అడగడం అయితే జరిగింది. అయితే నాకు కొంచెం లేటుగా రావడం అయితే జరిగింది. అలాగే ఒకసారి అయితే రిజెక్ట్ అయింది. మరలా అయితే అప్లై చేశాను. ఆ అప్లై చేసిన తర్వాత వచ్చిన కార్డు ఏ విధంగా ఉంది ఏంటి అనేది అయితే తెలియజేయడం కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నా వీడియోస్ మీకు త్వరగా రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే నేను divyangjan card అప్లై చేసి ఇప్పటికైతే సుమారు ఇదిగో ఫోర్ మంత్స్ అయింది వీడియో పెట్టి కూడా. వీడియో పెట్టేటప్పుడే నేను అప్లై చేయడం అయితే జరిగింది. అయితే కొన్ని రీజన్స్ వల్ల అదైతే అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇదిగోండి చూసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి రీజన్ ఏంటంటే నేను పెట్టాక జనవరిలో రెండు వేల ఇరవై ఏడవ తేదీన రిజెక్ట్ అని అయితే రావడం జరిగింది. దానికి రీజన్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్కి ప్రూఫ్ ఇచ్చినటువంటి ఆధార్ కార్డు అయితే ప్రూఫ్గా పెట్టాను. డేట్ ఆఫ్ బర్త్కి ఆధార్ ప్రూఫ్ కాకుండా వేరే ఆధార్ ప్రూఫ్ పెట్టమని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా నేను మళ్ళీ ఇరవై ఏడో తేదీ జనవరి తర్వాత నేను మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత వేరే ప్రూఫ్ పెట్టి ఆధార్ కార్డు కాకుండా ఇంకా నాలుగైదు రకాల ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. Voter card, driving licence, tenth class S S C marks కానీ వాటిలో డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి పెట్టుకోవచ్చు. అలా పెట్టాను. పెట్టిన తర్వాత నాకైతే తర్వాత కొన్ని రోజులకి ఇదిగో ఈ విధమైన మెసేజ్ అయితే రావడం జరిగింది. మీ అప్లికేషన్ అనేది ఫిబ్రవరి నాలుగు ఏప్రిల్ రెండవ తేదీకి, అంటే నేను ఫిబ్రవరిలో పెడితే ఏప్రిల్ రెండవ తేదీకి నా అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయింది. వెరిఫికేషన్ కోసం కన్సర్న్ హాస్పిటల్కి ఫార్వర్డ్ చేసామని అయితే రావడం జరిగింది ఏప్రిల్ రెండవ తేదీకి. అలాగా అంటే దాదాపు రెండు నెలలు పట్టింది. అందుకే మీకు ఇది చూపించడానికి అయితే కొంచెం టైం పట్టింది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి ఇంకో మెసేజ్ అయితే రావడం జరిగింది పద్నాలుగో తేదీకి. మీ అప్లికేషన్ ఐడి అనేది receive photo I D card అనేది రిసీవ్ అయింది. వెరిఫికేషన్ కూడా పూర్తి అయిపోయింది హాస్పిటల్ నుంచి. త్వరలో మీకు ఇండియా రైల్వేస్ నుంచి వస్తుందని చెప్పి అయితే రావడం జరిగింది ఈ విధంగా. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకైతే నాకు ఈ విధంగా కార్డ్ జనరేట్ అయింది. ప్రింట్ తీసుకోవచ్చు అని చెప్పి అయితే లాగిన్ ప్రింట్ తీసుకోవచ్చు అని అయితే రావడం జరిగింది ఏప్రిల్ ఇరవై రెండుకి. మొత్తం ప్రాసెస్ అయితే నాకు కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. అంటే సుమారు నాకు మూడు దగ్గర దగ్గర మూడు నెలలు అయితే పట్టడం జరిగింది. అందుకే నాకు కార్డు వచ్చిందా లేదా అని అయితే వీడియో చేయడం అయితే కొంచెం లేట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ కార్డు ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇవి నేను లాగిన్ అయిన తర్వాత ఇక్కడ నార్మల్ ప్రింట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసిన ఇది ఇరవై ఇరవై పన్నెండు మూడో తేదీ అప్లికేషన్ డేట్ పెట్టాను. తర్వాత నాకు రావడం అయితే ఏప్రిల్ పద ఇరవై ఏడో తేదీకి వచ్చింది. నార్మల్ ప్రింట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఫోటో ఐడితో కూడినటువంటి సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతుంది. క్యూఆర్ కోడ్తో కూడినటువంటి సర్టిఫికేట్ అయితే వస్తుంది. దీంట్లోనే మనకి ఐడెంటిటీ కార్డ్ నెంబరు, పేరు, డీటెయిల్స్ మొత్తం అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఏ డాక్టర్ ఏ రెఫర్ చేశారు, ఏ హాస్పిటల్ నుంచి ఇష్యూ చేశారు, వ్యాలిడిటీ. నాకైతే పర్సంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల లైఫ్ టైం అయితే రావడం జరిగింది. With without an S card, S card లేకుండా ట్రావెల్ కూడా చేయలేడని కూడా వచ్చింది. అది పర్సంటేజ్ బేస్ చేసుకొని వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు ఒక ఫోటో ఐడి కార్డ్ లాంటిది కూడా రావడం జరుగుతుంది అనమాట. చిన్నది ఆధార్ కార్డ్ సైజులో ఉండేటట్టు ఒక ఐడి కార్డు కూడా ఉంటుంది. ఇది ఇక్కడ ఐడి కార్డు ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఐడి కార్డు లాగా అయితే రావడం జరుగుతుందన్నమాట. దీనిని మనం దీనిని మనం ఈజీగా ఇలా విధంగా ప్రింట్ తీసుకొని మనం అయితే ఆధార్ కార్డ్ సైజులో చేసుకొని జేబులో కూడా క్యారీ చేసుకోవచ్చు. దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్, సర్టిఫికేట్లో ఉండే ఇన్ఫర్మేషన్ రెండు కూడా అయితే ఒకటే. ఈ విధంగా నాకు divyangjan card అయితే రావడం జరిగింది. ఇది వ్యాలిడిటీ డేట్ కూడా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద పద్నాలుగు ఆరు రెండు వేల ఎనభై ఐదు వరకు అయితే ఇవ్వడం జరిగింది. అంటే లైఫ్ టైం వ్యాలిడిటీ అనమాట. దీనిని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసి, ఇప్పుడైతే ఆఫ్లైన్లో కూడా రైల్వే పాస్ అనేది ఇవ్వడం లేదు, ఆన్లైన్లోనే అప్లై చేసుకోమంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిని అయితే సద్వినియోగం చేసుకుని ఆన్లైన్ ప్రాసెస్ ఇంతకుముందు ఏ విధంగా పెట్టాలనేది ఈ వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా చూపించినట్టుగానే మీరైతే ఆన్లైన్లో అప్లై చేసుకొని divyangjan card ని పొందగలరు.
చూపడం జరుగుతుంది.
అలాగే ఇప్పుడు నేను అప్లై చేసిన దాన్ని బట్టి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనము డా అప్లికేషన్ అప్పుడు పెట్టేటువంటి డాక్యుమెంట్స్లో ప్రూఫ్, ఫోటో ఐడి ప్రూఫ్ కానీ, లేకపోతే అడ్రస్ ప్రూఫ్ కానీ, లేదంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కానీ అప్లోడ్ చేసేటువంటి డాక్యుమెంట్స్ సాధ్యమైనంత వరకు విడివిడిగా పెట్టితే మంచిది. అంటే ఒకే డాక్యుమెంట్ కాకుండా వివిధ రకాల డాక్యుమెంట్స్ అయితే వాళ్ళు అడగడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసి టీసీ కానీ, లేదా ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ, పాన్ కార్డు, ఓటర్ కార్డు, అలాగే గెజిటెడ్ ఆఫీసర్ సైన్, ఇలా చాలా రకాల ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫోటో ఐడి ప్రూఫ్ కూడా పాన్ కార్డు, ఆధార్ కార్డు, అలా డ్రైవింగ్ లైసెన్సు, పాస్పోర్టు ఇలా అడగడం అయితే జరిగింది. వాటిలో మీకు మీ కాడ అందుబాటులో ఉన్నవి ఏవే ఒకటి, ఈ మూడింటికి మూడు డిఫరెన్స్ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే ఎక్కువ శాతం రిజెక్ట్ అవ్వకుండా ప్రాసెస్ అనేది అవ్వడం ఈ తొందరగా అవ్వడం అయితే జరుగుతుంది. ఇది మీ ముఖ్యంగా గమనించుకోవాల్సి ఉంటుంది. వికలాంగులందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని కరెక్ట్ పద్ధతిలో పెట్టుకోగలరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఎక్కువ ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది.